హాయ్ ఫ్రెండ్స్, నేను సారా, మీరు చూస్తున్నారు తెలుగు PC World. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బేసిక్గా ఇక్కడ కొన్ని కాంపోనెంట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ కాంపోనెంట్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఇదేంటనేది మీరు కనిపెట్టడానికి అయితే ట్రై చేయండి. మీకు ఆల్రెడీ తెలుసు కదా, నేను కొత్తగా సిరీస్ అయితే స్టార్ట్ చేశాను, అండర్స్టాండింగ్ కంప్యూటర్ కాంపోనెంట్స్ అని చెప్పేసి. సో మీరు కనుక ఈ ఎపిసోడ్ చూసారనుకోండి, ఒక కాంపోనెంట్కి అలాగే ఇంకో కాంపోనెంట్కి మధ్యన డిపెండెన్సీ గురించి అర్థమవుతుంది. అంతేకాకుండా computer parts తీసుకుంటున్నప్పుడు మీరు చేసే మిస్టేక్స్ ఏంటి, ఆ మిస్టేక్స్ మనం చేయకుండా ఎలా కంప్యూటర్ కాంపోనెంట్స్ కొనాలని చెప్పేసి మీకైతే అర్థమవుతుంది. సో నేను సారా, మీరు చూస్తున్న తెలుగు PC World. ఇందులో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ ఏంటని మీరు కనిపెట్టినట్లయితే డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే, మనం కనుక ఈ ఎస్ఎంపిఎస్ని చూసుకున్నాం అనుకోండి, ఈ ఎస్ఎంపిఎస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ what SMPS. చాలా మంది అనుకుంటారు, అన్న సిక్స్ హండ్రెడ్ what SMPS ఈ గ్రాఫిక్ కార్డుకి సరిపోతుంది కదా, అది ప్రాబ్లం ఏముందని చెప్పేసి. ఓకే ఇష్యూ సరిపోతుంది. ఇది యూజువల్గా ఈ గ్రాఫిక్ కార్డ్ అనేది పవర్ కన్సంప్షన్ అనేది ఎక్కువైతే ఉంటుంది. సో స్పైక్స్ వచ్చేటప్పుడు మీకు కొంతవరకు ప్రాబ్లం అయితే అవ్వచ్చు. బట్ అన్నిటికంటే ఇంకొక పెద్ద ప్రాబ్లం అయితే ఉంది. ఆ ప్రాబ్లం ఏంటంటే, మీరు కనుక ఎస్ఎంపిఎస్ని చూసుకున్నారనుకోండి, ఇందులో మీకు జస్ట్ ఒక ఎయిట్ పిన్ కనెక్టర్ మాత్రమే ఉంటుంది. అదే మీరు ఈ వెగా ఫిఫ్టీ సిక్స్ గ్రాఫిక్స్ చూసుకున్నారనుకోండి, ఈ వెగా ఫిఫ్టీ సిక్స్ గ్రాఫిక్స్కి రెండు ఎయిట్ పిన్ కనెక్టర్లు అయితే కావాల్సి ఉంటుంది. సో ఒక కనెక్టర్ మాత్రమే మనకి ఎస్ఎంపిఎస్కి ఉంది కాబట్టి మీకు ఈ గ్రాఫిక్ కార్డ్ అనేది ప్రాపర్గా ఆన్ అవ్వకపోవడం కానీ, ఒకవేళ ఆన్ అయినప్పటికీ కూడా లోడ్లో మనకి pc అనేది షట్ డౌన్ అయిపోవడం కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ అంతేకాకుండా మీరు ఎప్పుడైనా కూడా ఒక గ్రాఫిక్ కార్డ్ తీసుకుంటున్నప్పుడు ఆ గ్రాఫిక్ కార్డ్ మీదే మీకు ఖచ్చితంగా వాళ్ళైతే మెన్షన్ చేస్తారో మినిమం ఎంత what SMPS కావాలని చెప్పేసి. మోస్ట్లీ మీరు అన్ని వాటేజ్ ఉన్న ఎస్ఎంపిఎస్ని తీసుకోండి. లేదు అని అన్నట్లయితే ఫిఫ్టీ వాట్స్ కానీ హండ్రెడ్ వాట్స్ కానీ ఎక్కువ ఉన్నా మీకు పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ మీరు ఫ్యూచర్లో అప్గ్రేడ్స్ అయ్యే ఫలం అయితే కొంతవరకు అది మీకు హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఎస్ఎంపిఎస్ ఏదైతే ఉందో ఈ ఎస్ఎంపిఎస్కి మీకు కేవలం ఒకే ఒక్క ఎయిట్ పిన్ కనెక్టర్ అయితే ఉంటుంది. దీనికి మీకు ఈ గ్రాఫిక్ కార్డుకి రెండు కావాలి కాబట్టి ఈ ఎస్ఎంపిఎస్ కాకుండా మీరు ఒక మంచి బ్రాండెడ్ గిగాబైట్ కానీ లేకపోతే కార్సెర్ కానీ అటువంటి బ్రాండ్లో ఒక సిక్స్ ఫిఫ్టీ what SMPS తీసుకోమని చెప్పేసి నేను సజెషన్ అయితే ఇస్తాను. అండ్ సెకండ్ ప్రాబ్లం ఏంటంటే, ఈ మదర్ బోర్డ్ వచ్చేసరికి మీకు twelfth or thirteenth generation process అయితే సపోర్ట్ చేస్తుంది. అందులోని మీకు బి సిరీస్ మదర్ బోర్డ్ అనేది అనుకోవచ్చు. సో చాలా మంది ఏమనుకుంటారంటే, ఈ మదర్ బోర్డ్ అనేది మనకి ఇంటెల్ ప్రాసెసర్ సపోర్ట్ చేస్తుంది కదా, మనం ఏ ఇంటెల్ ప్రాసెసర్ తీసుకున్నా మనకి వర్క్ అయిపోద్ది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది కరెక్ట్ అయితే కాదు. మీరు ఎప్పుడైనా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఒక మదర్ బోర్డ్ని అలాగే ఒక ప్రాసెసర్ని సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఆ మదర్ బోర్డ్ అనేది మనం తీసుకునే ప్రాసెసర్ జనరేషన్ సపోర్ట్ చేస్తుందా లేదా మీరైతే క్లియర్గా చూసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి twelfth and thirteenth generation processor support చేస్తుంది కాబట్టి మీరు తీసుకునే ప్రాసెసర్ కూడా ట్వెల్త్ జనరేషన్ కానీ లేకపోతే థర్టీన్త్ జనరేషన్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెసర్ ఏంటంటే టెన్త్ జనరేషన్ ప్రాసెసర్ కాబట్టి ఈ ప్రాసెసర్ని మీరు మదర్ బోర్డులో ఇన్స్టాల్ చేయాలనుకున్నప్పటికీ కూడా ఈ ప్రాసెసర్ని మీరు మదర్ బోర్డులో అయితే ఇన్స్టాల్ చేయలేరు. మీకు సాకెట్ ఏదైతే ఉందో సాకెట్ చేంజ్ అయిపోయింది కాబట్టి ఇన్స్టాలేషన్ అనేది పాసిబుల్ కాదు. ఒకవేళ కొన్ని కొన్నిసార్లు సాకెట్ కూడా సిమిలర్గానే ఉంటుంది. అలా అని చెప్పేసి కట్అవుట్ మ్యాచ్ అయింది కదా అని చెప్పేసి మనం ప్రాసెసర్ ఇన్స్టాల్ చేసినా కూడా జస్ట్ మీకు బ్లాక్ స్క్రీన్ మాత్రమే వస్తుంది, కానీ మనకి ఎటువంటి అవుట్పుట్ అయితే మనకి ప్రాసెసర్ కానీ మనకు ఆ pc నుంచి అయితే రాదు. సో ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే థర్డ్ విషయం, చాలామంది ఏమనుకుంటారంటే ఇలాగ మీరు I seven processor తీసుకుంటున్నప్పుడు mostly B series mother బోర్డులతోనైతే pc builds అయితే చేయించుకుంటారో. మీరు I seven processor తీసుకుంటున్నప్పుడు బీ సిరీస్ మదర్ బోర్డ్స్ అనేవి ఓకే పర్వాలేదు, బిల్డ్ చేయించుకోవచ్చు, పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. అయినప్పటికీ కూడా నన్ను అడిగారు అనుకోండి, మీరు ఒకవేళ I sevens కానీ I nines కానీ మీరు ప్రాసెసర్లు తీసుకుని pc బిల్స్ చేయించుకుంటున్నప్పుడు బీ సిరీస్ మదర్ బోర్డ్ అనేది నేను పెద్దగా సజెస్ట్ అయితే చేయను, తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఉండదు. అయినప్పటికీ కూడా మీకు జెడ్ సిరీస్ మదర్ బోర్డ్ అనేది ఇంకా చాలా బెటర్గా ఉంటుంది. వాటి యొక్క విఆర్ఎమ్స్ కానీ వాటి యొక్క ఫీచర్స్ కానీ మీకు ఇంకా బెటర్గా ఉంటుంది. కాబట్టి నేను మీకు ఈ మదర్ బోర్డుకి బదులు so Z series mother board తీసుకోమని చెప్పేసి సజెషన్ అయితే ఇస్తాను. ఇంకొక బోనస్ టిప్ అనేది అనుకోండి, బేసిక్గా మీకు ఈ వెగా ఫిఫ్టీ సిక్స్ గ్రాఫిక్స్ అనేది ఎంత హై ఎండ్ ప్రాసెసర్ల కోసం నేను సజెస్ట్ అయితే చేయను. రీసెంట్గా వచ్చిన చాలా గ్రాఫిక్ కార్డ్స్ అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆర్టీఎక్స్ ట్వంటీ సిక్స్టీ కానీ థర్టీ సిక్స్టీ కానీ లేకపోతే ఫార్టీ సిక్స్టీ కానీ, లేకపోతే మీ బడ్జెట్ని బట్టి మీరు ఫార్టీ సెవెంటీ ఫార్టీ ఎయిటీ కూడా మీరు గ్రాఫిక్ కార్డ్స్ అయితే తీసుకోవచ్చు. సో మీకు అదే ప్రాబ్లము చాలామంది ఏం చేస్తారంటే మనకి ఏ గ్రాఫిక్ కార్డు ఉంటే ఆ గ్రాఫిక్ కార్డ్ అయితే తీసుకుంటారో, దానికి బదులు రీసెంట్గా వచ్చిన గ్రాఫిక్ కార్డులు తీసుకుంటే మీకు ఇంకా ఎఫిషియన్సీ బాగుంటుంది, అంతేకాకుండా మీకు పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. ఈ గ్రాఫిక్ కార్డు వాడకూడదని కాదు, ఈ గ్రాఫిక్ కార్డు మీరు డెఫినెట్గా వాడచ్చు. అయినప్పటికీ కూడా ఇంత రీసెంట్ ప్రాసెసర్ తోటి మీరు మా pc బిల్డ్ చేయించుకుంటున్నప్పుడు ఇది రెండు వేల పదిహేడులోనో రెండు వేల పద్దెనిమిదిలోనో ఈ గ్రాఫిక్ కార్డ్ అయితే లాంచ్ అయింది. సో అంత ఓల్డ్ గ్రాఫిక్ కార్డు కాకుండా మీరు కొంచెం రీసెంట్గా వచ్చిన గ్రాఫిక్ కార్డు తీసుకున్నట్లయితే మీకు ఎఫిషియన్సీ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Sairam, signing off guys, bye.